ఎందరో త్యాగాల ఫలితమే రామమందిర నిర్మాణమని, ఐదు వందల ఏళ్ల కల సాకారమైందని బొద్దుల రమేష్ బాబు అన్నారు. అయోధ్య శ్రీ బలరాముని విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా రంగంపేటలో భారీ శోభాయాత్ర నిర్వహించారు. కొల్చారం మండల వ్యాప్తంగా అయోధ్యలో శ్రీ బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా ప్రతి గ్రామం శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగింది. మండలంలోని తుక్కాపూర్, పైతర, యనగండ్ల, మాదాపూర్, సంగాయపేట, వరిగుంతం, చినగనపూర్, కిష్టాపూర్, రాంపూర్, కొల్చారం, అంసానపల్లి తదితర గ్రామాల్లో అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆలయాల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. రంగంపేట గ్రామంలో గ్రామ ప్రజలందరి ఆధ్వర్యంలో వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని హనుమాన్ దేవాలయాన్ని పూలతో అందంగా ముస్తాబు చేశారు. ఉదయం రంగంపేట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితం, డెబ్బై ఏడు పోరాటాలు, నాలుగు లక్షల మంది కరసేవకులు ఆత్మార్పణం చేసినటువంటి సమయం లోపల శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం అందరూ సహకరించినటువంటి చేసిన కార్యం ఈ రోజు ఫలించడం నిజంగా మనందరి అదృష్టం, మన జన్మ ధన్యం. ఒక సత్య సచ్చీలుడు, ధర్మ రక్షా నిరతుడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్యలో ఈ రోజు కొనసాగడం నిజంగా యావత్ దేశం గర్వించదగినటువంటి విషయం. దాన్ని పురస్కరించుకొని రంగంపేట గ్రామంలో దాతలు, మా ఆడబిడ్డలు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఐకమత్యంతో చాలా ఘనంగా నిర్వహించినటువంటి కార్యమే ఈ కార్యము. ఈ కార్యం లోపల అందరూ కూడా ముందుకొచ్చి తమ వంతు సహకారాన్ని ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా సహకారాన్ని అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అన్నదానాన్ని కూడా విజయవంతం చేసినటువంటి మా తమ్ముళ్ళందరికీ కూడా, మా రంగంపేట గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై హింద్, జై శ్రీ.